బ్రహ్మచర్యం అనేది ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఎంత అవసరం?
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది
ఉమ్.
యాక్చువల్గా బ్రహ్మచర్యం అంటే చర్య ఆఫ్ బ్రహ్మ.
ఉమ్.
అంటే చర్య ఆఫ్ బ్రహ్మ అంటే ఏంటంటే స్పిరిచువల్గా ఉండేవాళ్ళు
ఉమ్.
థాట్ ప్రాసెస్లో సెక్స్ అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్.
ఈ థాట్ ప్రాసెస్ అంటే మెంటల్ ప్రాస్టిట్యూషన్, అది చాలా డేంజర్.
ఉమ్. ఉమ్.
ఎందుకని మైండ్కి బాగా వ్యాపకం ఇస్తుంది.
ఉమ్.
మైండ్ వైపు వెళ్ళకూడదు.
ఉమ్.
మీరు to your life partner, married life partner
um. ఉమ్.
ఎప్పుడు వరకు అలాగుంటుందో కొంతవరకు it is tolerable.
ఉమ్.
యాక్చువల్గా మనకి ఈ అగ్ని అంటే శుక్లమే, ఈ అగ్ని అంటే శుక్లమే.
ఉమ్. ఉమ్.
మనకి ఈ ఎనర్జీ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? పేరెంట్స్ తాలూకా స్పర్ము ఓవం నుంచే వచ్చింది.
ఉమ్. ఉమ్.
సో ఇదంతా కూడా బాడీ క్రియేషన్ కూడా అదే.
ఉమ్.
యాక్చువల్గా ఈశ్వరలింగం, ఉపస్థం రెండు ఫెమినైన్ మ్యాస్కులేనే,
ఉమ్. ఉమ్.
దానికి భిన్నంగా ఏం లేదు.
ఉమ్.
కానీ డీజనరేషన్ ఎప్పుడు జరుగుతుందంటే ఎప్పుడైతే ejaculation that is acting against అన్నమాట.
ఉమ్. um.
అసలు ఆనందం అనేది ఎక్కడ ఉంటుందంటే, మీరు మనిషి సెక్స్ వైపు ఎందుకు పరిగెడుతున్నాడో తెలుసా? ఈ సుషుమ్నా నాడిలో ఆ టైంలో మీకు జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు బయటికి వెళ్ళకుండా ప్రత్యాహారంలో ఉంటాయి
హుహు.
ఆ ఒక్క టైంలోనే. అందుకనే మనిషి అదేంటంటే ఆ track it is hitting your భ్రూమధ్యం.
హుహు.
ఆ భ్రూమధ్యంకి వెళ్ళేటప్పుడు మీకు హ్యాపీనెస్ ఫీలింగ్ ఉంటుంది. యాక్చువల్గా that is not wrong,
హ్మ్.
but wasting of that energy is wrong.
హ్మ్.
Happiness అనేది ఆత్మ ఆత్మతో ఐక్యమయ్యే స్టేట్ అది.
హ్మ్.
అందుకనే మీరు ఎప్పుడైతే హ్యాపీనెస్ ఎప్పుడెప్పుడు ఉందో మీరు ఆత్మతో ఐక్యమైనట్టే.
హ్మ్.
ఏమైనా కానీ అది ఒక గోల్ రీచ్ అయ్యారు. గోల్ రీచ్ అయ్యేటప్పుడు మీ మైండ్లో గోల్, నేను వంద కోట్లు రీచ్ అవ్వాలి అనుకున్నారు. వంద కోట్లు రీచ్ అయ్యేటప్పుడు ఏమవుతుందంటే మైండ్ ఆగిపోతుంది, వెళ్ళి ఆత్మతో ఐక్యం అవుతుంది.
హ్మ్.
అందుకని ఆ రోజు హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు, ఒక టార్గెట్ రీచ్ అయ్యారు.
హ్మ్.
మైండ్ ఆగిపోతే కానీ మీకు ఆత్మానందం రాదు, సచ్చిదానందం రాదు.
హుహు.
సో ఏదైనా సరే దానికి ఎప్పుడైతే మీరు ఆ ఎనర్జీని, ఆ స్పిరిచువల్ ఓజస్, ఆ ఓజస్ని ఖర్చు పెడుతున్నారో అప్పుడు it is degeneration. Process is okay. ఇప్పుడు తంత్రాలో తంత్రాలో it is allowed, but wasting of that energy is wrong. కానీ మోడర్న్ మనిషి ఏం చేస్తున్నాడు? ఎజాక్యులేషన్ అటువైపు వెళ్ళిపోతాడు. That is wrong, that is wrong. So the spiritual energy is getting diverted into wrong routes అన్నమాట. సో brahmacharya is okay, that's good.
అంటే
కానీ ఇప్పుడు తెలియకంట అది ఎలా చేయాలో తెలియదు, దాన్ని ఎలా ఆపాలో తెలియదు. కట్టేస్తే, లంగోటాలు కట్టేస్తే ఆగిపోతుంది. Sex is between two ears, it is not between two thighs. So ఇది మనకి తెలియకంట జనరల్గా చాలా వైపు రాంగ్గా వెళ్ళిపోతున్నారు. సమాజం అంతా కూడా ఎక్కడో ఉంది. అసలు యాక్చువల్గా ఆనందం అనేది మీకు తెలిస్తే అసలు ఆత్మ దర్శనం వైపే మీరు వెళ్తారు, వేరేది లేదు. ఇక వేరేది లేదు. మీరు గేమ్ ఆడుతున్నారు, చిన్నపిల్లోడు గేమ్ ఆడుతున్నాడు, ఆడు గంటలు గంటలు ఆడతాడు, కానీ ఆడికి ఏం అవ్వట్లేదు. ఏమైంది? వాడు మైండ్ ఆగిపోయి ఆత్మతో ఐక్యం అవుతాడు కాబట్టి ఆనందంగా ఉంటుంది. ఒక జోక్ విన్నారు, కామెడీ, ఏమైపోతుంది? మైండ్ ఆగిపోతుంది, అప్పుడు ఆత్మతో ఉన్నారు. ఒక మనిషి అలవాటు పడిన బానిసైన వాడు, లిక్కర్కి బాని బానిసైన వాడు, డ్రగ్స్ బానిసైన వాడు ఏం చేస్తుంది? మైండ్ ఆగిపోతుంది. అప్పుడు ఫార్ అవే రిఫ్లెక్షన్గా కొద్దిగా వాడికి ఆ హ్యాపీనెస్ అనేది తగులుతూ ఉంటుంది, దాంట్లో పడిపోతాడు. వాడికి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది అంటే మైండ్ అంటేనే ఎప్పుడు కూడా ఫ్రస్ట్రేషన్ అన్నమాట, కోతి అలజడి.
అలజడి,
ఈ అలజడి ఆగిపోవాలా. ఈ అలజడి ఎప్పుడు ఆగిపోతుంది? మీరు రీచ్ అయిపోతే అలజడి ఆగిపోతుంది. ఈ అలజడి ఆగిపోవాలి అంటే ఆత్మతో ఐక్యం కావాలి. అది స్పిరిచువలా మెటీరియలిస్టిక్కా అనవసరం. మీరు యాక్చువల్గా వేదాస్ అంతా కర్మకాండ ఉంది, వేదాంత అంతా జ్ఞానకాండ ఉంది. జ్ఞానకాండ ఇదే,
ఇప్పుడు సముద్రపు ఒడ్డునే అలలు కొట్టుకుంటాయి, లోపలికి వెళ్తే ఏ ప్లెయిన్
ప్లెయిన్ ప్లెయిన్. సో ఇప్పుడు ఏంటి యాక్చువల్గా ఆ డెప్త్లోకి మనం వెళ్ళి సాధనాపరంగా వెళ్ళాలి. సాధన చేయకంట ధ్యానం లెక్చర్స్ విని, yoga లెక్చర్స్ విని, కుండలిని లెక్చర్స్ విని వేస్ట్. ప్రాణాయామ లెక్చర్స్ విని, ఒక్క ప్రాణాయామ చేసినా ఏం కాదు, వేస్ట్ వేస్ట్. ప్రాణాయామ వెళ్ళి ప్రత్యాహారాకి వెళ్ళాలి, ప్రత్యాహారం వెళ్ళి ధారణకి వెళ్ళాలి, ధారణ వెళ్ళి ధ్యానం వైపు వెళ్ళాలి, ధ్యానం వెళ్ళి సమాధి వైపు వెళ్ళాలి, సమాధి వెళ్ళి ఆత్మదర్శనం వైపు వెళ్ళాలి.
ఆత్మదర్శనం లేకుండా లేదు, you cannot. మధ్యలో వదిలేస్తున్నాం.
చాలామంది ప్రాణాయామ ప్రత్యాహార దగ్గరనే కొట్టుకుంటూ ఉంటారు.
అంతే.
అంతే. ప్రత్యాహార దగ్గర కొద్దిగా సుషుమ్నలోకి ఎనర్జీ పోగానే, ఆనందం పొందంగానే, అబ్బా నేను ధ్యానం చేశాను ఆనందం వచ్చిందనే స్థితిలో ఆ- ఆ అనుభూతులు పొందుతారు.
అంతే, అంతే,
కొన్ని ఎక్స్పీరియన్స్లు రాగానే అవే ఇవే మాకు వచ్చేసాయి, అయిపోయింది అనేసి.
కరెక్ట్, బాగా కరెక్ట్. యాక్చువల్గా ప్లెజర్స్ లెవెల్లో ఉంటారు.
ఉమ్,
ఇప్పుడు మైండ్ లె బాడీ లెవెల్లో ప్లెజర్స్ ఉంటాయి, మైండ్ లెవెల్లో హ్యాపీనెస్ ఉంటుంది, ఎమోషనల్ లెవెల్లో జాయ్ ఉంటుంది, సోల్ లెవెల్లో బ్లిస్ ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఆ బ్లిస్ఫుల్ స్టేట్కి కనెక్ట్ అవ్వడం అనేది అసలుది.
అసలు అసలు.
మనకి చిన్న పిల్లల్లో చూస్తే ఆ జాయ్ స్టేట్ ఉంటుంది, బ్లిస్ఫుల్ చాలా చిన్న పిల్లల్లో కనిపిస్తుంటుంది. వాళ్ళ ఆ బ్లిస్ఫుల్నెస్ని మనకి రావాలి అంటే అంటే మనం ఒక పని చేస్తుంటే విసుగు రాకూడదు. విసుగు రాని స్థితిలో నువ్వు ఉన్నావంటే బ్లిస్ఫుల్.
అబ్సల్యూట్లీ, చాలా మంచి పాయింట్ ఇది. యాక్చువల్లీ చాలా మంచి పాయింట్. ఇప్పుడు చిన్నపిల్లవాడు ఉంటాడు. ఇప్పుడు మీరు వన్ ఇయర్ బాయ్నో గర్ల్ని పాపను తీసుకోండి. ఒక మీరు ఏదో ఒక చిన్న ఒక ఒక ప్రోడక్ట్ ఒకటి ఇవ్వండి, పట్టుకుంటే ఒక ఫ్లవర్ ఇవ్వండి, ఆ ఫ్లవర్ని కంప్లీట్గా ఎన్గ్రాస్ అయిపోయి లాస్ట్ అయిపోయి మైండ్ రాదిక ఇది ఫ్లవర్ అని కూడా తెలియదు వాళ్ళకి. దాంట్లో నాలుకతో లేకపోతే కళ్ళతో ముక్కుతో ఇంద్రియాలు మొత్తం కూడా ఐక్యం అయిపోయి మైండ్ ఇది ఏమిటో అని తెలియని స్థితిలో. అందుకే పిల్లలు దేవుడితో సమానం ఎందుకంటారంటే ఆత్మతో ఐక్యమైన స్థితి అది. మీరు బీచ్కి వెళ్తారు, ఆడెళ్ళి ఒక కేవలం ఒక ఇల్లు చేసుకుంటాడు రా ఇసుకతో, వాడితో చాలా మయం ఒక మైకంలో ఉంటాడు. ఎందుకంటే మనకేమో ఈ పెద్ద పెద్ద ఇల్లు ఉండి ఎన్నో కోట్లతోని కట్టుకున్నా సరే మనకు ఆ ప్లెజర్ రాదు. రంగురంగు రాళ్ళు బీచ్లో ఏరుకుంటాడు, దాంట్లోనే వాడికి ఆత్మ ఆత్మానందం జరుగుతుంది. ఎందుకంటే వాడికి కేవలం ఈ రాళ్ళని కాదు, మనకి బంగారం డైమండ్ ఈ వెతుకుతున్నాం. బంగారం డైమండ్ హయ్యర్ అని ఎవడు చెప్పాడు? ఆత్మతో ఐక్యం అవటమే హయ్యరు. ఆత్మ ఆత్మతో ఐక్యం అయ్యేది చిన్నపిల్లవాడు అవుతున్నాడు. సో ఇక్కడ కారణం ఏంటి అంటే ఎప్పుడెప్పుడు మీరు ఆనందంలో ఉన్నారు అప్పుడు ఆత్మతో ఐక్యం అయ్యారు. సో ఈ టెక్నికల్లా ఏంటి అంటే ప్యూర్లీ ఈ ఆత్మతో ఐక్యం అయ్యేది జరిగితే మీ డెస్టినేషన్ రీచ్ అయ్యారు, లేకపోతే మధ్యలో ఆగిపోయారు, మళ్ళీ జన్మ వస్తారు, మళ్ళీ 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 వస్తూనే ఉంటాం.